కాంగ్రెస్ కు బంగారు పల్లెంలో తెలంగాణను ఇచ్చిపెట్టాం, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణకు ప్రజలను రోడ్డుపైకి తీసుకువచ్చింది. BRS working president Kalvakuntla Taraka Rama Rao. ఇది నిజం కాదంటారా తెలంగాణ ప్రజలారా? ఒకసారి ఆలోచించండి మీరు. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి దయచేసి. నేను ఏం చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా, వాస్తవానికి సంబంధించి ఇక్కడ ఏం జరుగుతున్నది, ఎట్లా జరుగుతున్నది అని చూస్తున్నారు కదా, ఒకసారి మీరే చూడుర్రి. ఇంత ఘోరమైన పరిస్థితి మీరెప్పుడైనా చూసిర్రా? ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ఈరోజు పోరాటం చేస్తున్నారు అంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏమైనా ఉన్నదా? ఒకసారి మీరే ఆలోచించండి. ఈరోజు ఈ అన్యాయాన్ని, ఈ ఘోరాన్ని తిప్పికొట్టకపోతే, ఈరోజు ఈ అన్యాయాన్ని ఘోరాన్ని గనక తిప్పికొట్టకపోతే మరోలా పరిస్థితి ఉంటుంది. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఆయన ఎవరు, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి కేవలం ఆయన స్వార్థాని కోసం మాత్రమే ఇక్కడ ఎమ్మెల్యే అయింది తప్ప, ఏది ముఖ్యమంత్రి ఇక్కడ ఏదో చేద్దామని చెప్తున్నాడు తప్ప వాస్తవానికి అలాంటి పరిస్థితి లేదు. ఏంది అంటే ఆయన కావాల్సింది ఒకటే ఒకటి, ఆయన ఏం చేస్తాడు అనుకుంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ప్రజలందరినీ కూడా రోడ్డు మీద ఉంచే ప్రయత్నం చేస్తాడు. రేపు పొద్దుగాల కూడా గదే అవుతుంది, మీరు అనుకుంటున్నారేమో కానీ రేపు పొద్దుగాల కూడా గదే అవుతుంది. ఏదో ఒకటి చేద్దామని చూస్తారు తప్ప ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు మంచి చేద్దాం, వాళ్ళందరికీ కూడా న్యాయం చేద్దామనే ఆలోచన లేరు. కాబట్టి కేటీఆర్ మాట ఇనుర్రి. ఈయన దగ్గర నేను చాలా రకాలుగా కూడా తెలుసుకున్నా. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో ఒక మంచి విజన్ ఉన్న నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే కల్వకుంట్ల తారక రామారావు. ఆయన ఐటీని ఏ విధంగా డెవలప్ చేసిండో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి అధికారం ఇస్తే బాగుండేది, తప్పు చేశాం. ఇకనన్నా రియలైజ్ అయ్యి పూర్తి స్థాయిలో మళ్ళా ఒక్కొక్కరు కూడా పోరాటం చేయాల్సిందిగా విజ్ఞప్తి.